నమస్కారం, అందరికీ స్వాగతం. om namah shivaya, హరహర మహాదేవ, శంభో శంకర. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటి అంటే, శివుడికి సోమవారం ఎందుకు అంకితం చేస్తాము, మన సాంప్రదాయం ఏంటి, వాటి యొక్క విశిష్టత ఏంటి, ఎలా మనం పూజించాలి, పూజా విధానాల గురించి ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. విశిష్ట ఏంటి? సోమవారం శివునికి ప్రీతికరమైన రోజు. సోమ అంటే చంద్రుడు. శివుని జటలో చంద్రుని ధరించడంతో ఈ రోజు ప్రత్యేకమైనది. చంద్రుడిపై శాపదార్థం పొందినప్పుడు శివుడు ఆయనను రక్షించడానికి పురాణ గాథ ఒకటి ఉంది. అందుకే సోమవారం రోజు శివుని ఆరాధిస్తే మానసికంగా, ఆరోగ్యంగా శాంతి, ఐశ్వర్యం లభిస్తుందని ఒక నమ్మిక. మనం ఎలా పూజించాలి ఏంటి అంటే, ఉదయం ప్రాతకాలం లేచి స్నానం చేసి శివాలయం దర్శించి దర్శించడం వల్ల శుభప్రదానంగా భావిస్తాం. శివుని శివలింగానికి అభిషేకం చేయవచ్చు చేయ చేయవచ్చు. ఎలా చేయాలి అంటే నీళ్ళు, పాలు, పెరుగు, తేనె, బెల్లం, చందనం, బిల్వపత్రాలతో పూజ చేయాలి. మనం జపించాల్సిన మంత్రాలు ఏంటి అంటే om namah shivaya. ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు జపించడం శుభప్రదాయంగా భావిస్తాం. శివాష్టోత్తర శతనామాలి, శివ తండకం స్తోత్రం, లింగాష్టకం చదవడం వల్ల చాలా పుణ్యమని మన పురాణాలు విశ్వసిస్తున్నాయి. అలాగే ఎలా ఎలా ఉపవాసం ఉండాలి, ఎలా జాగారం చేయాలి? సోమవారం ఉపవాసం పూర్తి ఉపవాసమా లేదా పాలు పండ్లు మాత్రమే తిన తిని తీసుకోవడమా లేదా ఒకసారి భోంచేయడం వంటి విధానాలు కూడా పాటించవచ్చు. శివుని పట్ల అంకితభావం ఉంటే అంకితభావంతో ఈ వ్రతం చేయడం వల్ల సంకల్పం నెరవేరుతుందని ఒక నమ్మకం ఉంది. కొన్ని రాష్ట్రాల్లో ఇది సౌభాగ్య వ్రతం కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా వివాహ ఆలస్యం ఉన్నవారు లేదా కుటుంబంలో శాంతి కోసం చేయవచ్చు. ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు కూడా ఉన్నాయి సోమవారం. సోమవారం వ్రతం కథలు కూడా ఉన్నాయి. ఇవి వ్రతం సమయంలో వినడం మంచిది. పౌర్ణమి లేదా అమావాస్య సోమవారం వస్తే ఆ రోజు శివుడి పూజ మరింత ఫలదాయకమని మనం పురాణాలు విశ్వసిస్తున్నాయి. శివాలయంలో ఈరోజు ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మన కుటుంబం సాంప్రదాయాలు, ఆచారాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏంటి అంటే కుటుంబంలో కలిసి శివనామం, శివ స్మరణం చేయడం, సాయంత్రం దీపారాధన చేయడం, నైవేద్యం సమర్పించడం మంచిదని కొన్ని ఆచారాలు కూడా ఉన్నాయి. బిల్వపత్రం అలాగే వెల్లుల్లి లేని తిండి, బిల్వపత్రాలు, వెల్లుల్లి లేని తిండి ఇవి శుభప్రదంగా మనం భావిస్తూ ఉంటాం. అలాగే మానసికంగా, ఆధ్యాత్మికంగా కూడా చాలా లాభాలు ఉన్నాయని మనం విశ్వసిస్తూ ఉంటాం. శివ పూజ వల్ల మనసుకు శాంతి కలుగుతుందని, శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందని, అలాగే మనోబలాన్ని పెంచుతుందని కూడా మనం విశ్వసిస్తూ ఉంటాం. శివధ్యానం ఎంతో సహాయపడుతుందనేది కూడా మనం విశ్వసిస్తుంటాం.
సోమవారం మనం చేయవలసిన పుణ్యకార్యాలు ఏంటి? పేదలకు అన్నదానం చేయడం, పాలు లేదా బిల్వపత్రాలు శివాలయానికి దానం చేయడం, అలాగే పిల్లలకు విద్య, ఆరోగ్యం కోసం శివని ప్రార్థించడం చేయడం చాలా శుభప్రదానంగా మనం భావిస్తూ ఉంటాం. అలాగే శివునికి ప్రీతికరమైన వస్తువులు ఏంటి అంటే బిల్వపత్రం. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైనవి. గంగాజలం, ఇది పవిత్రత. అలాగే పాలు, దీనికి దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే శాంతిని చేకూరుస్తుందని చేకూరుస్తుంది. తేనె మధురమైనది. బెల్లం శక్తికి శక్తికి నిర్వర్తనం. అలాగే కర్పూరం దివ్యార్థకం. అలాగే మనం పఠించాల్సిన ఇంకో కొన్ని స్తోత్రాలు కూడా ఉన్నాయి. లింగాష్టకం, శివాష్టకం, మృత్యుంజయ మంత్రం ఇలాంటివి చదవడం వల్ల దీర్ఘాయుషు, ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుందని ఒక నమ్మకం. మనం om namah shivaya మంత్రాన్ని జపిస్తుంటాం. అసలు ఎందుకు జపిస్తున్నాం తెలుసా? ఇది ఒక మహామంత్రం, శక్తివంతమైన మంత్రం. మనము శివపురాణం, లింగ పురాణం, స్కందపురాణం వంటి పురాణాలు సోమవారం పూజ ప్రత్యేకంగా వివరించబడినది. వేదాలలో కూడా శివుని సోమరూపం బహుమతిగా ఆవిర్భవించిందని కూడా.